ఆర్‌వోఆర్ రికార్డుల్లో తొలగించిన ఐసీసీ పట్టాల్ని పునరుద్ధరించాలని కోరుతూ ఆదివాసీ గిరిజనులు ఆందోళనకు దిగారు. అంతేకాకుండా ఏపీ ఎస్టీ కమిషన్ ఇచ్చిన ఆదేశాల్ని కలెక్టర్ అమలు చేయాలంటూ చేతులు జోడించి సోమవారం వినూత్న రీతిలో నిరసన ప్రదర్శించారు. అనకాపల్లి జిల్లా నాన్ షెడ్యూల్ గిరిజన రావికమతం మండలాలైన కోట్నాబెల్లి రెవెన్యూ పరిధిలో రామన్నదొరపాలెం, గదబపాలెం ప్రాంతాల్లో 30 కుటుంబాల వారు 35 ఎకరాల్లో జీడి తోటలు, వరి పొలాలతో 40 ఏళ్లుగా సాగు చేసుకుంటున్నారు. 1978 నుంచి 1988 మధ్య కాలంలో వీరికి ప్రభుత్వం పట్టాలిచ్చింది. వెబ్ల్యాండ్ రికార్డుల ప్రకారం కూడా అడంగల్ సాగుదారులుగా వీరందరి పేర్లు నమోదై ఉన్నాయి. హక్కుపత్రాలు కలిగి ఉన్నారు. ఈ మేరకు ఇటీవల ఆయా గ్రామాలకు విచ్చేసిన జగనన్న రీసర్వే కోసం వచ్చిన బృందానికి తమ వద్ద ఉన్న పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డులు, ఫోటోల్ని కూడా సమర్పించారు. ఆ సర్వే తర్వాత రెవెన్యూ రికార్డుల్లో తమ భూముల వివరాలు లేకపోవడంతో వారంతా ఆందోళన చెందుతున్నారు. బ్యాంకుల్లో తాకట్టు పెట్టినందుకు వారి నుంచి కూడా ఆదేశాలు వస్తున్నాయి. అయితే పట్టాదారుతో పాటు 1B adangal రాకపోవడంతో రుణాలైనా చెల్లించండి, రికార్డులైనా తీసుకురండి అంటూ ఒత్తిళ్లు అధికమయ్యాయి. దీంతో తమ భూముల వివరాల్ని రికార్డుల నుంచి తొలగించారనే విషయం వారికి అర్థమైంది. వారెదుర్కొన్న సమస్యల్ని అప్పటి ఏపీ ఎస్టీ కమిషన్ చైర్మన్ శంకర్రావుకు కూడా బాధితులు ఫిర్యాదు చేశారు. దీంతో తక్షణమే విచారించాలని జిల్లా కలెక్టర్ను చైర్మన్ ఆదేశించారు. ఈ క్రమంలో రావికమతం తహసీల్దార్ సిబ్బంది క్షేత్రస్థాయిలో పరిశీలించి గత మార్చి 14న కలెక్టర్కు నివేదించారు. ఆదివాసీ గిరిజనుల సాగులో ఉన్న భూములకు పట్టాలు మంజూరు చేయాలంటూ ఆ నివేదికలో అధికారులు పేర్కొన్నారు. అయితే ఇప్పటికి 5 నెలలవుతున్నా పట్టాలు పునరుద్ధరించకపోవడంతో వారిలో ఆందోళన మొదలైంది. నిబంధనల ప్రకారం ఈ క్రాప్ నమోదుకు కూడా వీరికి అవకాశం లేకుండా పోయింది. బ్యాంకు రుణాలకు వీలు లేకపోతోంది. వ్యవసాయ పెట్టుబడుల కోసం ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల వద్ద అధిక వడ్డీలకు అప్పులు చేయాల్సిన పరిస్థితి. ఇప్పటికైనా కలెక్టర్ స్పందించి తమకు న్యాయం చేయాలంటూ వారంతా రోడ్డెక్కారు. అదేవిధంగా కొవ్వుకుంట రెవెన్యూ పరిధిలో 28 మంది ఆదివాసీ గిరిజనులకు కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. ఏళ్ల తరబడి సాగులో ఉన్న భూములకు సంబంధించి జగనన్న రీసర్వేలో ఆర్‌వోఆర్ రికార్డుల నుంచి పేర్లు తొలగించేశారు. రెవెన్యూ రికార్డుల్లో పట్టాదారులుగా లేని వారికి స్థానిక రెవెన్యూ అధికారులు, అప్పటి అధికార పార్టీ నాయకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కుమ్మక్కై తమ సాగులో ఉన్న భూములకు 10 మందికి పట్టాలిచ్చేశారని ఆదివాసీ గిరిజనులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇదే విషయమై గతంలోనూ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశామని బాధితులు తెలిపారు. దీంతో రీసర్వేలో జరిగిన అక్రమాలపై ప్రత్యేక బృందాల్ని ఏర్పాటు చేసి తగు పరిశీలన తర్వాత ఆడిట్ కూడా నిర్వహించారు. నివేదిక వచ్చినా ఇప్పటి వరకు ఎవరిపైనా చర్యలు తీసుకోలేదని బాధితులు మండిపడుతున్నారు. దీంతో ఈ నెల 16వ తేదీ నుంచి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న గ్రామ రెవెన్యూ సదస్సులోనైనా తమ సమస్యలు చెప్పుకునేందుకు గిరిజనులు సిద్ధమయ్యారు. తమ సమస్యలపై జేసీ తక్షణమే స్పందించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ గిరిజన సంఘం 5వ షెడ్యూల్ సాధన కమిటీ జిల్లా గౌరవాధ్యక్షులు కె గోవిందరావు, గ్రామ పెద్దలు అప్పిలి దేవుడు, ఆదివాసీ గిరిజన మహిళలు నందిల చిన్నమ్మలు, నీలాపు నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.